దీనికి ఈ కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని, మరి దీనికి.
ఫాదర్ ఫెర్రర్ గారు ఈ ప్రపంచానికి పరిచయం చేసిన కార్యక్రమాలు. అటువంటి నిర్ణయం వల్ల లేక ఏ ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఆగిపోయే ప్రమాదం ఉంది కనుక అత్యంత వెనుకబడిన జిల్లా, అందులో కరువు జిల్లా. ఈ కరువు జిల్లాలో దాదాపు రెండు కోట్ల చెట్లను నాటిన మహానుభావుడు ఫాదర్ ఫెర్రర్. అదేవిధంగా
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
ఇక్కడ తెలియ అన్ని పార్టీలు, అన్ని అన్ని సంఘాలు, అన్ని professionals, retired professionals, students, N G Os అందరూ కూడా ఏకపక్ష నిర్ణయం తీసుకొని ఈరోజు సేవ్ ఆర్డిటి అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి నేను ఎప్పుడూ ముందుంటాను. ఈ కార్యక్రమం జయప్రదం కావాల్సిందిగా సిపిఐఎం పార్టీ రామ్ గోపాల్ గారి కృషి కానివ్వండి, మేయర్ గారి కృషి కానివ్వండి, మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి కృషి కానివ్వండి, కార్పొరేటర్ల కృషి, అందరి కృషి, డిప్యూటీ మేయర్ కోకటం విజయభాస్కర్ రెడ్డి గారి కృషి, అందరూ కలిసికట్టుగా ముందుకు వస్తున్నారు. అదే శుభ సూచకం. తప్పకుండా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క సేవ్ ఆర్డిటి అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనిని పాజిటివ్, ఏదైతే నెగిటివ్ వేవ్స్ ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్కు ఈ యొక్క ఆర్డిటి పైన, తప్పకుండా దానిని పాజిటివ్ మోడ్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసి ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి, మా నాయకుడు లోకేష్ గారి కూడా విన్నవించి దీన్ని ఈ యొక్క సేవ్ ఆర్డిటిని కాపాడతాం. నిన్న వెంకటరామరెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పారు, ఆయనకు కూడా ధన్యవాదాలు. అలాగే అనిల్ గారు చెప్పారు, ఈ ప్రత్యేక సమావేశంలో చెప్పారు. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆర్డిటికి సేవ్ ఆర్డిటి అన్న వారి ప్రతి ఒక్కరిన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఎప్పుడు ముందుంటానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
కార్యాచరణ ఎప్పుడు ప్రకటిస్తారు?
కార్యాచరణ ఈ రోజు సాయంత్రం కానీ రేపు పది గంటల పదకొండు గంటలకు రాంభూపాల్ చౌదరి గారు టైం ఇచ్చారు. సో కార్యాచరణ ఏమో ఏ రకంగా ఉంటుంది అనేది రేపు పదకొండు గంటలకు ప్రకటన, పత్రికా ప్రకటన ద్వారా మాలో ఎవరో ఒకరు పత్రికా ప్రకటన రిలీజ్ చేస్తారు.
రాయలసీమ డెవలప్మెంట్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు ఫెర్రర్ గారి యొక్క సేవలు, ఆ కుటుంబం సేవలు, ఈ జిల్లాలో ఆయన ఒక మతాతీత లౌకికవాదిగా, మానవత్వవాదిగా అణగారిన వర్గాల కోసం అనావశ్య జిల్లాలో పనిచేసినటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ అన్ని రాజకీయ పక్షాలు, అదేవిధంగా కులాలు మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు ఇక్కడ సోదరుడు షకీల్ షఫీ కలపడం, ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో నేను ఈ రెండు మూడు రోజుల తర్వాతలో పార్టీ మంత్రులతోనూ అదేవిధంగా ఇతర ప్రజా రాష్ట్ర రాజకీయ పార్టీ నేతలతోనూ మాట్లాడిన సందర్భాన్ని గుర్తు చేశాము. అందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం పైన మరి ఒత్తిడి తీసుకురావాలా, ఏదో సమాచార లోపం వల్ల అక్కడ ఒక అనర్థాలకు దారి తీసే రీతిలోనే నిర్ణయం తీసుకున్నానని చెప్పి వ్యక్తిగతంగా నేను భావించాను. అందుకనే ఈరోజు ఈ అఖిలపక్ష సంఘం కూడా ఏర్పాటు చేసుకొని ఈ సభ్యులు కూడా గవర్నర్ని లేదా కేంద్ర మంత్రులను కూడా కలవడానికి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలా. రాష్ట్రంలో కూడా అక్కడ కూడా మన సిపిఐ సోదరుడు రామకృష్ణ కూడా ఢిల్లీలో ఉన్నాడు. తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ఒక పార్లమెంట్ సభ్యులతోనూ మాట్లాడి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని మరి ఒక బృందం మీరు పోండి ఢిల్లీలో కలవండి అని కూడా చెప్పాడు. మరి అమరావతి రెండో తారీఖు కలవకపోవచ్చు, కానీ ఎవడైనా కూడా ఆ బృందం కూడా ఈ యొక్క మంచి లక్ష్యంతో ఉన్నటువంటి దీనికి పోవాలని ఆలోచించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ వైద్య కళాశాల అనంతపురం రావాలనుకున్నప్పుడు కోటి రూపాయలు ఆర్డీటీ ట్రస్ట్ నుంచి ఆ రోజు నేను వేదిక మీద ఉన్నాను, చెక్ ఇచ్చారు. అదేవిధంగా యువగళం పాదయాత్రలు కూడా విన్సెంట్ ఫెర్రర్ గారి యొక్క కార్యాలయానికి, అంటే మంచు ఫెర్రర్తో ఆ రోజు యువగళంలో లోకేష్ బాబు కూడా కలవడం జరిగింది. అంటే ఆ యొక్క కార్యక్రమాలు ఏంటి, అవి స్ఫూర్తిదాయకంగా ఉన్నాయా, సమా సామాజిక సేవలు ఎంత మాత్రం ముందులో ఉన్నాయనేటువంటి భావన మరి ఆ యొక్క విషయ అవగాహన ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి కుమారుడు లోకేష్ బాబు మరి కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడతాడని కూడా అనుకుంటున్నాం. ఇది ఎవ్వరికి కూడా ఆయన మీద కానీ ట్రస్ట్ మీద కానీ ఏ పార్టీకి కానీ ఏ ప్రభుత్వానికి కానీ వ్యతిరేక భావం లేదు. గతంలో ఉన్న ప్రభుత్వాలైనా ఎప్పుడైనా లేదా గతంలో పార్టీలైనా కూడా అందరూ కూడా ఈ యొక్క ఆర్డిటి యొక్క లక్ష్యం, వాళ్ళ సేవాభావం నిరంతరం మా అందరి చెవుల్లో ప్రతిధ్వనిస్తూ ఉంది. అందరూ కూడా చూ స్వయంగా చూసినది కరోనాలో కానీ బత్తలపల్లి హాస్పిటల్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారితో నేను మాట్లాడాను. అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ కూడా చెప్పాను, మీరంతా చెప్పండి అని. అందరూ కూడా దీనికి సానుకూలంగా స్పందించారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల నుంచి కూడా ఉద్యమం రావాలా. ఈ రోజు అన్ని రకాలుగా ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో కూడా ఒక నిర్ణయం తీసుకొని జిల్లా వ్యాప్తంగా దీన్ని దశల వారీగా ఒత్తిడి ఏ విధంగా తీసుకురావాలనేటువంటి భావనతోనే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగానే పార్టిసిపేట్ చేయండి. ఎనీహౌ మేమందరం కూడా దీన్ని కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఆధ్వర్యంలో సేవ్ ఆర్డిటి అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పార్టీలకి అతీతంగా ఇంటలెక్చువల్స్ కానివ్వండి, మౌలానాలు కానివ్వండి, స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరి నోటి నుంచి కూడా ఏ విధంగా అయితే సేవ్ ఆర్డిటి సంక్షేమ కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమం చేస్తే అన్నీ కూడా మనం కాపాడుకోవాలి. జిల్లాలో అనేక విధంగా ఎడ్యుకేషన్ కానివ్వండి, వైద్యం కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, మహిళలకు సాధికారత సాధికారత కానివ్వండి, అనేక విధాలుగా ఈరోజు ఆర్డిటి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళ ప్రజలు, పేద ప్రజలు వాళ్ళకి ఏ విధంగా ఏ విధంగా అభిన ఏ విధంగా వాళ్ళకి తోడుగా ఉంటుందో అవన్నీ కూడా మనం కాపాడుకోవాలి. రాబోయే రోజుల్లో ఈ ఆర్డిటి లేకపోతే మేము పేద ప్రజలను కూడా ఇబ్బంది పడతామనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిర్వహించడం జరిగింది. FCRA ఏ విధంగా అయితే అది ఆపేసినారో అది మరీ రెన్యువల్ చేయాలా ఇప్పుడే చెప్పడం జరిగింది.
ఇది కేవలం ఇది చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. నిన్నటి రోజున మన అనంత వెంకటరామిరెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ప్రధానమంత్రి గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎవరంతకు వారు వారంతకు వారు ఖచ్చితంగా ప్రయత్నిస్తే దీన్ని మనం కాపాడగలుగుతాం తెలియజేసుకుంటూ, ఆర్డిటి అంటేనే పేదలు, పేదలు అంటేనే ఆర్డిటి. ఇది కేవలం మన అనంతపురం జిల్లా మనకే మనకే కాదు, మన మనకి కాదు, మన జిల్లా వాళ్ళకి కాదు, మన రాబోయే తరానికి కూడా మనం కోల్పోతాం ఆర్డిటి లేకపోతే. దానికోసం మనం అందరం కూడా ఆర్డిటికి కాపాడుకోవాలని తెలియజేసుకుంటాం.
జిల్లా అభివృద్ధిలో జిల్లా అభివృద్ధిలో సమాంతర ప్రభుత్వంగా పనిచేస్తున్నటువంటి ఆర్డిటి సేవలు ఆగిపోవడం అనేది జిల్లాకు, జిల్లాలో ఉండే అత్యధిక మంది పేదలకు, దిగువ మధ్య తరగతి వాళ్ళకు తీవ్రమైన శాపంగా మారుతుంది. ఈరోజు సర్వతోముఖాభివృద్ధి, ఒక మనుషులు సర్వతోముఖాభివృద్ధి సాధించడంలో ఆర్డిటి అన్ని విభాగాల్లో ఉంది. మంచినీళ్లతో సహా అభివృద్ధికి సంబంధించిన అన్ని విభాగాల్లో ఆర్డిటి సేవలు ఉన్నాయి. యాభై సంవత్సరాలుగా ఏ రకమైన రిమార్క్స్ లేకుండా అది ప్రజలకు అనేక సేవలు అందించింది. ఇట్లాంటి సేవలు అందిస్తున్నటువంటి ఓ పెద్ద సంస్థను నిర్దాక్షిణ్యంగా కేంద్ర ప్రభుత్వం టెక్నికల్ కారణాలు చూపి ఆపేయడ ఆపేయడం అనేది.
ఈరోజు అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, మత పెద్దలు అందరూ కలిసి సేవ్ ఆర్డిటి, ఆర్డిటిని రక్షించుకుందాం, అనంతపురం జిల్లాను కాపాడుకుందాం అనే నినాదంతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఆర్డిటి ద్వారా ఈ అనంతపురం జిల్లాలో పెద్ద మొత్తంలో ప్రభుత్వానికి సమాంతరంగా సేవలు అందించింది ఆర్డిటి. అది వ్యవసాయ రంగం కానివ్వండి, క్రీడారంగం, విద్య, వైద్య రంగాలలో ఇతోధిక సహాయాన్ని అందించి ఈ జిల్లా యొక్క మనసును గెలవడం జరిగింది. ఇటువంటి సందర్భంలో అకారణంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆర్డిటి సంబంధించి ఏదైతే అనుమతులు పునరుద్ధరించకుండా అడ్డుకోవడం జరుగుతుంది. తక్షణమే పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని పక్షంలో ప్రజా ఉద్యమాన్ని తీసుకొస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.